Welcome to MV News. Laterite పేరు రగడ మళ్ళీ మొదలైంది. వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం చాపరాతిపాలెంలో తవ్వకాలు జరిపి కొయ్యూరు మండలం మర్రిపాలెం సమీపంలో నిల్వ చేసిన లాటరైట్ ఖనిజాన్ని అక్రమంగా తరలించే ప్రయత్నాలు లీజుదారుడు పుత్తూరు దేవుడు మరియు మరికొందరు గిరిజనులు అడ్డుకున్నారు. చాపరాతిపాలెం లాటరైట్ క్వారీలో తవ్వకాలు జరిపి మర్రిపాలెం సమీపంలో స్టాక్ పాయింట్లో నిల్వ చేశారు. ప్రస్తుతం అక్కడ ఉన్న ఖనిజ విలువ సుమారుగా 2.5 కోట్లు ఉంటుందని లీజుదారుడు దేవుడు అంటున్నారు. ఇక్కడ ఉన్న లాటరైట్ ఖనిజాన్ని తరలించడానికి అజయ్ చౌదరి అనే వ్యక్తి జేసీబీతో నేలను చదును చేస్తున్న పనులను మంగళవారం అడ్డుకున్నారు. తన క్వారీ నుంచి తవ్వకాలు జరిపి ఇక్కడ నిల్వ చేసిన లాటరైట్ ఖనిజాన్ని ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా ఎలాగా తరలిస్తారని నిలదీశారు. వెంటనే పనులు ఆపాలని జేసీబీని అడ్డుగా నిలబడ్డారు. ఇక్కడ పనులు చేస్తున్న అజయ్ చౌదరితో ఆయన ఫోన్లో మాట్లాడి అనుమతి లేకుండా లాటరైట్ నిల్వలు ఎలా తరలిస్తారని పనులు ఆపారు. అనుమతులు లేకుండా ఖనిజాన్ని అక్రమంగా తరలించడంపై భూగర్భ గనుల శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని లీజుదారుడు దేవుడు డిమాండ్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో మైనింగ్ అధికారులు దీనిపై విచారణ ఆదేశించాలని, అక్రమ తరలింపులను అడ్డుకోవాలని దేవుడు కోరుతున్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
ముంచేసాడు, mine పోయేలా రిజెక్ట్ చేసేసాడు. చేసేమో మళ్ళీ నా అనుమతి లేకుండా ఇక్కడ తోలేస్తాడా? అబద్ధం అంటాడు. కట్టేసిన డబ్బులు అంటే నమ్మేసాను గుడ్డిగా. లాస్ట్కి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒక రూపాయి కట్టలేదు. ఇంకా నాకు తెలుసు ఎలా చేయాలంటున్నాడు. ఎలా చేస్తాడు నేను చూస్తాను. ఆడి చేతన వచ్చింది ఆడి చేస్తాడు, నాకు చేతన వచ్చింది ఏం చేస్తాను.
వెళ్ళిపోతుంది.
చేద్దాం వెళ్ళిపో, మీకు మాకేం గొడవ లేదు కదా, మీకు మాకేం గొడవ కాదు కదా.
అంటే ఫోన్ చేసి చెప్పేస్తే వెళ్ళిపోతాం సార్. మాకేముంది, మీరు వచ్చి ఆఫీసరు, ఆయన వచ్చేయమన్నాడు, మీరు వచ్చి ఆఫీసర్, నేను వెళ్ళిపోతాను.
బెదిరిస్తున్నాడు, ఎలా చేయాలో నాకు తెలుసు కదా అంటున్నాడు. హలో, నేనే దేవుడినే మాట్లాడుతున్నాను. మరి ఆపైపోతే ఏం చేస్తారు? నాకు అవన్నీ వద్దండి, మీరు పైన కడతానన్నారు. 1,50,00,000 పైన పడితే పైన ఒక రూపాయి కట్టలేదు మీరు. కట్టకుండా ఇప్పుడు పైన కట్టకుండా అబద్ధం ఆడారు, కట్టానని అబద్ధం ఆడారు. ఇప్పుడు
మిషన్ ఆపారు సార్. కింద లాస్ట్ ఉంది కదా సార్, కింద లాస్ట్లోనే గోతులోనే ఆ కింద మళ్ళీ చేస్తాం సార్.
సారు, నాకు ఈ సాపరాతిపాలెం దగ్గర, నా పేరు పొత్తూరు దేవుడు, మాది కినపర్తి పంచాయతీ. నాకు ఈ సాపరాతిపాలెంలో మైను లైసెన్స్ తెచ్చుకున్నాను. తెచ్చుకొని వేరే ఆయనకి ఛత్తీస్గఢ్లో ఉంటాడు రామయ్య అన్న ఆయనకి నేను అగ్రిమెంట్ రాశాను. ఆయన కాకుండా మయ్యన అజయ్ కుమార్ అన్న సమితిని వచ్చి దీనికి అక్రమంగా దొంగతనంగా తోలేయడానికి ఈ లెవెలింగ్ చేస్తున్నాడు. 7 లక్షలు పైన ఉంటుండగా పైన కట్టి లారీలు మిషన్లు ఎక్కింతన్నాడు. ఇంతవరకు ఒక రూపాయి గవర్నమెంట్ కట్టకుండా, మైనింగ్ ఆఫీస్ కట్టకుండా తోలిందంతా ముందు కొంత తోలేశాడు. కనీసంగా ఇప్పుడు ఉన్న మెటీరియల్ కూడా దొంగతనంగా తరలించడానికి మళ్ళీ చేస్తున్నాడు. దీనికి నేను అడ్డుకుంటున్నాను. మైనింగ్ ఏడీ గారు, మైనింగ్ ఐజీ గారు, మైనింగ్ డీడీ గారు దీనికి కాపాడవలసిందే కోరుతున్నాను. పైన కట్టే మిషన్ ఎక్కింతనన్నాడు.
అవును.
ఎక్కింతనని నేను నీ పైన కోసం నువ్వు చూసుకో అవసరం లేదు, నేను పైన కట్టేశాను, ఆఫీస్కి వెళ్ళ అవసరం లేదు అని నాతో చెప్పాడు అనమాట. చెప్తే నిజం కట్టాడని నేను నమ్మాను అనమాట. నమ్మేసిన తర్వాత తీరా నాకు నోటీసులు వచ్చాయి.
మరి ఇప్పుడు ఈడు ఎత్తుకుపోతే పట్టుకుపోతాం అందరం కలిసి.